హలో రాంబాబు, ఏమైంది? ఎందుకలా దిగులుగా కూర్చున్నారు గార్డెన్‌లో?
ఏం చెప్పమంటారు అమ్మగారు? చూడండి అమ్మా, కాకరకాయ పిందెలు వడిలిపోతున్నాయి బాగా. ఎందుకు అర్థం కావడం లేదు. ఇలా వాడిపోయి రాలిపోతున్నాయి అంతే. చూసారమ్మా, ఇలా అయిపోతే ఇంకా పంట ఎలా వస్తుంది? అదే కాకుండా చూడండి అమ్మా, ఈ సొరకాయలు కూడా చూడండి ఎలా అయిపోతున్నాయి, మాడిపోతున్నాయి అంతే. ఎన్నో కాయలు వస్తాయని నేను అనుకున్నాను, కానీ ఈ సంవత్సరం ఏమి రావడం లేదమ్మా. పిందెలన్నీ ఇలా మాడిపోయి రాలిపోతున్నాయి. ఎందుకో అర్థం కావడం లేదు. 15 సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తున్నానమ్మా, కానీ ఫస్ట్ టైం ఇలా అయింది, ఎందుకో తెలియడం లేదు. చూడండి అమ్మా ఎలా అయిందో. ఇది అదే కాకుండా ఈ కొత్త గెస్టులు వచ్చినాయమ్మా మన గార్డెన్లోకి. ఇవి ఎందుకో వెళ్ళడం లేదు మన గార్డెన్ వదిలి. ఈ పురుగులు చూసారమ్మా ఎలా వచ్చినాయో, మన పాదులన్నీ తినేస్తున్నాయి ఇవి. వీటిని వెళ్ళగొట్టాలంటే అలాగ అర్థం కావడం లేదు, ఏం చేయాలో తెలియడం లేదమ్మా, భయంగా ఉంది.
అదేంటి రాంబాబు ఈ కథ ఏంటి? ఈ పురుగులేంటి? ఈ ఎండిపోవటాలేంటి? ఈ గార్డెన్‌లో ఎంతసేపు గార్డెన్‌లోనే ఉండి ఇవన్నీ ఏమైపోతున్నాయో చూసుకోవట్లేదు. నిన్ను ఉంచాలా? తీయాలా? అని ఇప్పుడు ఆలోచిస్తున్నా నేను.
ఎందులోంచమ్మా, పనిలోంచా?
అంతే మరి పనిలోంచే. పనిలోంచి కాకపోతే ఇంకెందులోంచి?
అమ్మగారు పనిలోంచి అయితే తీయకండి అమ్మా, ఎందుకంటే ఒక 10 రోజులు టైం ఇవ్వండి అమ్మా. ఈ పురుగులను పంపేస్తాను ఏదో రకంగా చూసి. మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఏదో ఒక సజెషన్స్ ఇస్తారు, ఆ సజెషన్స్ అప్లై చేసి మీ గార్డెన్లో పురుగులు కానీ ఎండిపోయిన కాయలు కానీ లేకుండా చేస్తానమ్మా. కొంచెం సమయం ఇవ్వండి ప్లీజ్.
15 రోజులు టైం ఇవ్వమంటున్నావు. మరి పురుగుల్ని ఏం చేస్తావో ఏమో తెలీదు. సిల్వర్ బీట్ తినేసినాయి. కాకరకాయ ఎండిపోతుంది. పిందులే ఎండిపోతున్నాయి. సొరకాయ పిందులు ఎండిపోతున్నాయి. ఎప్పుడు చూసినా ఆ గార్డెన్‌లో ఉండటం. ఏం చేస్తున్నావో తెలియట్లేదు. ఈ సంవత్సరం అసలు ఏమైనా వస్తాయో రావో కూడా నాకు డౌటే. ఆ సిల్వర్ బీట్ అయితే నామరూపాలు లేకుండా ఉంది. ఆ సిల్వర్ బీట్ అని కూడా తెలియట్లేదు. శుభ్రంగా ఉన్న సిల్వర్ బీట్‌ని నీ పురుగులు నువ్వు కలిసి ఆ రకంగా చేసేసారు. ఇప్పుడు ఈ సంవత్సరం నో సిల్వర్ బీట్. ఇంకా నీకు 15 రోజుల టైంలో నువ్వు నీ సబ్స్క్రైబర్స్ కలిపి ఏం చేస్తారో నేను వెయిట్ చేసి చూస్తాను.